Hi guys, welcome back to my channel. ఈ రోజు అయితే మా తాతయ్య అయితే మా కోసం పనసకాయ అయితే పంపించాడు. అవైతే కోద్దామనేసి ఫిక్స్ అయిపోయాము. అయితే అవైతే చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ ఒకటైతే కోస్తున్నాము. ఇంకా మా నాన్న ఇంకా ఆయిల్ రాసుకొని ఇంకా చూస్తున్నాడు ఎటు సైడ్ నుంచి కట్ చేయాలని చెప్పేసి. ఇది అదైతే అసలు మొయ్యలేకపోయాము, అంత పెద్దగా ఉంది అసలు. అండ్ ఇంకా చూసుకొని కట్ చేసిన తర్వాత అసలు లాగినా రావట్లేదు. అండ్ ఇక్కడ డిసప్పాయింట్ ఏంటంటే మా నాన్న బండి మీద తీసుకొచ్చేటప్పుడు కొంచెం అది కొంచెం డ్యామేజ్ అనేది వచ్చేసింది. అందుకని చెప్పేసి చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఇంకా అట్లీస్ట్ ఇంకా తీద్దామని చెప్పేసి మా అమ్మ కూడా వచ్చింది. అండ్ మా అమ్మను మా నాన్న ట్రై చేస్తే ఇద్దరికి ఇంకా అట్లా తీశారు. అండ్ ఇక్కడ డ్యామేజ్ అయింది అయితే తీసేసాము. ఇంకా ఈజీగా ఉంటుందని చెప్పేసి వీళ్ళిద్దరైతే మా మామయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళిద్దరికీ కూడా ఇంకా చిన్న చిన్నగా ఇట్లా కట్ చేస్తే అందరికీ తీయటం కుదిరిద్ది అని చెప్పేసి తీస్తున్నాము. అండ్ ఇక్కడ ఇదేంటంటే ఇట్లా పైన లేయర్స్ మట్లుగా తీస్తూ ఉంటే ఇక్కడ ఇట్లా సపరేట్ అయిపోతున్నాయి. అండ్ ఈ ట్రిప్ అయితే మాకు చాలా యూజ్ అయింది అసలు. అండ్ మేము ఇట్లా ట్రై చేసాము, చాలా అంటే చాలా హెల్ప్ అయింది అసలు. అండ్ మేమైతే ఇంకా ఇట్లా తీస్తున్నాము, చాలా అంటే చాలా తీసాము. అండ్ ఇంకా అసలు ఇంకా వన్ సైడ్ అయితే తీసాము, ఇంకా వన్ సైడ్ అయితే ఇంకా అట్లానే ఉంది. అండ్ ఇక్కడ తినేది ఎక్కువైపోయింది తీయటం కన్నా. అండ్ తినటం అయితే ఎంత తీయగా తింటామో అసలు ఇవి ఈ ఫ్రూట్స్ అనేది. అండ్ అట్లనే అంత కష్టం అండి బాబాయ్ ఈ కట్ చేయటం అయితే. అండ్ ఈ ఇయర్లో అయితే ఇదే ఫస్ట్ టైం మేమైతే జాక్ ఫ్రూట్ తింటాము, అందుకని చెప్పేసి ఇట్లా చేస్తున్నాము, ఇట్లా బిహేవ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఇంతమంది పార్టిసిపేట్ చేశారు, లాస్ట్కి ఇవి తీసుకున్నాము.